Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం TET D.Sc కి అటెండ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్కి ప్రాక్టీస్ పేపర్ నెంబర్ ఫోర్ అనమాట. ఫస్ట్ బిట్, కైవర్త్ శబ్ద కా తద్భవ రూప్ హై. కైవర్త్ అనే పదానికి తద్భవ రూపము అంటే ఇది తత్సమ రూపం అన్నమాట. కైవర్త్ అనేది తత్సమ పదం అయితే అంటే సాంస్క్రిట్ పదం అన్నమాట. దీనికి మార్పు చెందుతూ వచ్చినటువంటి రూపమే తద్భవ అన్నమాట. మల్లాహ్, కేవట్, నావిక్, కేవల. అయితే దీంట్లో కైవర్త్కి కేవట్ తద్భవ రూపం అన్నమాట. సె సెకండ్ క్వశ్చన్, గృద్ శబ్ద కా తద్భవ రూపం. గృద్ అనే పదానికి తద్భవ రూపం ఏంటి అంటే ఇది తత్సమ రూపం అన్నమాట. గిడ్డు, గృద్, గ్రీధ్, గీధ్. వీటిలో గృద్కి తద్భవ రూపం గీద్, తత్సమ రూపం గృద్ అయితే తద్భవ రూపం గీద్ అన్నమాట. మిత్ర ఆప్ శీఘ్ర ఆ జాయియే, इस वाक्य में सर्वनाम बताइए. మిత్ర ఆప్ శీఘ్ర ఆయియే ఆ జాయియే అనే దాంట్లో సర్వనామం ఏంటి? జల్ జల్దీ, జాయియే, ఆ, ఆప్. జల్దీ అనేది విశేషణము, జాయియే అనేది క్రియ, ఆ అనేది క్రియ. దీనిలో సర్వనామం ఏంటంటే ఆప్. నామవాచకాలకి బదులుగా వాడేటటువంటి పదాలు కాబట్టి ఇది ఆప్ అన్నమాట. ఆప్ అనేది సర్వనామం. జైసా కరేగా వైసా భరేగా, इस वाक्य में कौन सा सर्वनाम है? జైసా కరేగా వైసా భరేగా దీంట్లో ఉన్నటువంటి సర్వనామం ఏంటి? నిజవాచక సర్వనామం, సంబంధవాచక సర్వనామం, పురుషవాచక కోయి నహి. నిజవాచక, సంబంధవాచక, పురుషవాచక. పురుషవాచకలో ఉత్తమ పురుషు, మధ్యమ పురుషు, అన్య పురుషు అని ఉంటాయన్నమాట. నిజవాచక అయితే మై, హమ్. అయితే ఇప్పుడు మనకి వాక్యంలో జైసా, వైసా, జో, సో అంటే ఈ రెండింటికి సంబంధాన్ని కలిపేదాన్ని సంబంధవాచక్ అని చెప్పి అంటాం అనమాట. కాబట్టి దీంట్లో ఉన్నటువంటి సర్వనామం ఏంటంటే సంబంధవాచక సర్వనామం. సర్వనానికి సంబ సర్వనామానికి సంబంధించినటువంటి వీడియో మంది క్లియర్గా ఉంది, దాంట్లో రకాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది. తర్వాత అద్భుత రస స్థాయి భావ హై. అద్భుత రసానికి స్థాయి భావం ఏంటంటే జుగుప్స, క్రోధ్, విస్మయ్, నిర్వేద్. అద్భుతానికి విస్మయ్ అన్నమాట స్థాయి భావం. దీన్నే ఆశ్చర్యం అని కూడా అనొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, విస్మయ ఆశ్చర్యం కిస్ రస్ కా స్థాయి భావ హై. విస్మయ కానీ ఆశ్చర్యం కానీ ఏ రసానికి స్థాయి భావం అంటే పైన వచ్చిందనమాట. వీరరస్, హాస్యరస్, అద్భుతరస్, రౌద్రరస్. అంటే పైన ఇచ్చిందే ఇది కిందకి రివర్స్లో వచ్చిందనమాట. ఇక్కడ స్థాయి భావాలు అడిగితే ఇప్పుడు స్థాయి భావాలు ఇచ్చి రసాన్ని అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ అద్భుత రసం అనమాట.
నెక్స్ట్, మీఠా ఆమ్ మే మీఠా విశేషణ కిస్ కోటి కా హై. మీఠా ఆమ్లో మీఠా అనేది విశేషంలో ఏ రకానికి చెందినది? పరిమాణవాచక్, గుణవాచక్, వ్యక్తివాచక్, సంఖ్యావాచక్. పరిమాణవాచక్ అంటే పరిమాణం అంటే కొలత, గుణ అంటే గుణాలు తెలియజేస్తుంది, వ్యక్తి అంటే వ్యక్తిని, తర్వాత సంఖ్య అంటే సంఖ్యల గురించి తెలియజేస్తుంది. ఇందులో మనకి మీఠా అంటే తీపి, ఇది గుణాన్ని తెలియజేస్తుంది కాబట్టి గుణవాచక్ విశేషణ అనమాట. రామ్ ధీరే ధీరే చలా, ఇస్మే ధీరే ధీరే కిస్ క్రియా విశేషణ హై. దీంట్లో ధీరే ధీరే అనేది ఏ క్రియా విశేషణము? ఈ క్రియా విశేషణానికి సంబంధించింది కూడా మనకి వీడియో ఉందన్నమాట మన ఛానల్లో చూడండి. కాలవాచక్, కరణవాచక్, నిశ్చయవాచక్, రీతివాచక్. ధీరే ధీరే అంటే అర్థం ఏంటంటే నెమ్మది నెమ్మదిగా. ఇది కాలాన్ని తెలియజేస్తుందా? లేదనమాట. కారణాన్ని తెలుస్తుందా? క్రియని? లేదు. నిశ్చయాన్ని తెలుస్తుందా అంటే లేదనమాట. రీతి అంటే ఏ విధంగా వెళ్తున్నారు అనేటటువంటి దాన్ని తెలియజేస్తుంది కాబట్టి ఇది రీతివాచక్ క్రియా విశేషం. పాపి మే కౌన్సా విశేషణ హై. పాపి అంటే పాపాత్ముడు అనమాట. దీంట్లో ఏ విశేషణం ఉందంటే సంఖ్యావాచక్, సార్వనామికు, గుణవాచక్, పరిమాణవాచక్. దీంట్లో సంఖ్య లేదు, సార్వనామికము లేదు, పరిమాణం కొలత లేదనమాట. కాబట్టి పాపి అనేది అతని యొక్క గుణాన్ని తెలియజేస్తుంది కాబట్టి అది గుణవాచక్ విశేషణ అనమాట. వహ థోడా బీమార్ హై, ఇస్మే థోడా క్యా హై. వహ థోడా బీమార్, దీంట్లో థోడా అనే పదం ఏమిటి అంటే పరిమాణవాచక్, కాలవాచక్, స్థానవాచక్, రీతివాచక్. థోడా అంటే ఏంటి? కొంచెం. కొంచెం అనేది మనకి పరిమాణాన్ని తెలియజేస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ పరిమాణ వాచక్ అనమాట. కాలవాచక్ అంటే కాలాన్ని తెలియజేసేది, కాలం కాదు కదా, స్థానము కాదనమాట. అయితే ఇది పరిమాణ వాచక్ అనమాట. జో పసీనేసే ఉత్పన్న హో, పసీనా అంటే చెమట, చెమట నుండి పుట్టినటువంటి వాళ్ళని ఏమంటారు? స్వయంభూ, జరాయిజ్, స్వేదజ్, నిర్మల్. పసీనా అంటే చెమట, దీన్నే స్వేద్ అని అంటారు. మనకి సైన్స్లో కూడా వస్తాయి స్వేద రంధ్రాలు అని. అయితే దీంట్లో ఏంటంటే స్వేదజ్, చెమట నుండి పుట్టినటువంటి వాళ్ళు అనమాట. జిస్కా వేదన్ నా కియా జా సకే, జిస్కా వేదన్ నా కియా జా సకే, దీన్ని ఒక్క పదంలో చెప్పాలంటే ఏమంటారనమాట? అఖండ్, అవిభక్త్, అవేధ్య, అఖండ్య. ఇక్కడ వేదన్ అని ఉంది, అవేద్య అనమాట. దానికి ఉపసర్గ ఆ వచ్చిందనమాట, అవేద్య.
जिस क्रिया से सूचित होने वाला व्यापार कर्ता करे और उसका फल कर्ता पर ही पड़े उसे डैश क्रिया कहते हैं। ఏ పనైనా క్రియ ద్వారా సూచించబడినటువంటి పని చేసేవాడు కర్తే, ఫలితాన్ని అనుభవించేవాడు కర్తే. అప్పుడు దాన్ని ఏ క్రియ అంటామంటే అకర్మక్, సకర్మక్, ప్రేరణార్థక్, పూర్వకాలిక్. అకర్మక్ అంటే కర్మ లేనప్పుడు మాత్రమే దాని యొక్క ఫలితం కర్త మీద పడుతుందన్నమాట. కాబట్టి దాన్ని అకర్మక్ అను. సకర్మక్ అంటే కర్మ మీద పడుతుందన్నమాట ఆ ఫలం. ఫలితం ఎప్పుడైతే కర్త మీద పడుతుందో దాన్ని అకర్మక్ అంటాం అనమాట. ఈ అకర్మక సకర్మక క్రియల్ని మనం తెలుసుకోవడానికి ఈజీగా ఎలాగంటే, క్రియని దేనిని వేనిని అని ప్రశ్నిస్తే జవాబు వస్తే అది సకర్మకం, రాకపోతే అకర్మకం అని గుర్తుపెట్టుకోండి. నిమ్న ఈ ఐడియా మనకి ఎవరు కూడా చెప్పుండరు అనమాట. ఆ చిన్న సింపుల్ ట్రిక్ గుర్తుపెట్టుకుంటే ఇది అకర్మకమా సకర్మకమా అనేది ప్రతిక్రియ తెలుస్తుంది. కాబట్టి కొన్ని ఒక మూడు నాలుగు ఎగ్జామ్షన్స్ ఉన్నాయి, అవి మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఈ క్రియ అకర్మక సకర్మక గురించి కూడా మన వీడియో ఉంది. నిమ్నలిఖిత్ మే సే కౌన్ సా ఏక్ అకర్మక క్రియా కా ఉదాహరణ నహీ హై. ఈ కింది వాటిలో ఏది అకర్మక క్రియకు ఉదాహరణము కాదు అంటే సకర్మ క్రియ అయి ఉండాలన్నమాట. అకర్మకకి ఉదాహరణ కాదు అంటే అది సకర్మకమై ఉండాలి. అంటే ఈ క్రింది వాటిలో సకర్మక క్రియ ఉన్నటువంటి వాక్యం ఏమిటి? సీత ఖానా బనాతి హై, సోనా చమక్తా హై, ఉమా రోతి హై, గోపాల్ హస్తా హై. ఇక్కడ ఇందాక మనం చెప్పుకున్నటువంటి రీజన్ ప్రకారం చూడండి, హస్త హస్త అంటే నవ్వడం. దేనిని నవ్వెను, వేనిని నవ్వెను, మనకి సమాధానం వస్తుందా? రాదనమాట. అలాగే చమక్త, దేనిని మెరిసెను, వేనిని మెరిసెను, రాదు. రోతి ఏడుస్తుంది, దేనిని ఏడ్చెను, వేనిని ఏడ్చెను, సమాధానం వస్తుందా? లేదనమాట. కాబట్టి ఈ మూడు మనకి అకర్మకి. బనాతి హై, దేనిని తయారు చేస్తోంది, వేనిని తయారు చేస్తుంది అంటే కానా బనాతి హై, ఇక్కడ ఆన్సర్ వచ్చింది కాబట్టి ఇది సకర్మకం అనమాట. అకర్మకము కానటువంటి క్రియ అంటే సకర్మకం అనమాట. సీతా ఖానా బనాతి హై. తర్వాత ఘనశ్యాం శబ్దమే కౌన్సా సమాస్ హై. ఘనశ్యాం ఈ పదంలో సమాసం ఏంటి? ద్విగు సమాస్, అవ్యయీభావ్, బహురిహి, తత్పురుషు. మనకి సమాసాలు ఆరు రకాలని చెప్పాము. ఈ సమాసం గురించి కూడా మన వీడియో ఉంది చూడండి. తర్వాత ద్విగు సమాసం అంటే సంఖ్యవాచకం వస్తుంది. అవ్యయీభావం అంటేనేమో ఉపసర్గ వస్తుంది. తర్వాత తత్పురుష అంటేనేమో విభక్తులు వస్తాయి. బహువ్రీహి అంటే ఏంటంటే ఒక ప్రత్యేకమైనటువంటి వస్తువుకు కానీ వ్యక్తికి కానీ అది రూఢి అయిపోయి ఉంటుందన్నమాట. ఘనశ్యామ్ అంటే శ్రీకృష్ణుడిని ఘనశ్యామ్ అంటాం అనమాట. ఇంకా ఎవరిని కూడా అనము. ఆ ఘనశ్యామ్ అనేటటువంటి పేరు కృష్ణుడికే పరిమితమైంది కాబట్టి ఇది బహువ్రీహి సమాసం అన్నమాట. నిశాచర్ శబ్దమే కౌన్సా సమాస్ హై. నిశాచర్ శబ్దంలో సమాసం ఏమిటి?
కర్మధారే, అవ్యయీభావ్, బహురీహి, ద్విగు సమాస్. నిశాచర్ అంటే రాత్రిపూట తిరిగేవాడు, అంటే అది రాక్షసులకు మాత్రమే పరిమితమైంది కాబట్టి ఇది బహురిహి సమాసం అన్నమాట. నిమ్నలిఖిత్ మే కౌన్ సా శబ్ద్ హమేషా బహువచన్ మే హోతా హై. కింద వాటిలో ఏ పదము ఎప్పుడూ కూడా నిత్యము పుంలింగ నిత్యము బహువచన రూపంలో ఉంటుంది. శిశు, ఆంసు, భక్తి, గ్రంథ్. దీంట్లో ఆంసు అనేది ఎప్పుడూ కూడా బహువచన రూపంలోనే ఉంటుంది. కన్నీరు అంటాం కానీ దీనికి ఏకవచనము బహువచనం ఏమీ ఉండదన్నమాట. నీచే దియే గయే శబ్దం కా సహీ బహువచన రూప్ క్యా హై. ఈ కిందిచ్చిన వాటిలో కరెక్ట్ అయినటువంటి బహువచన రూపం ఏంటి? పదం ఏంటంటే దవాయి. దవాయికి బహువచన రూపం దవాయియా, దవాయియా, దవాయే, దవాయియా, దవ దవయియ. ఇందులో కరెక్ట్ రూపం ఏంటంటే దవాయియా. ఇక్కడ మనకి ఏకవచనంలో వచ్చినప్పుడు ఈ అనే దీర్ఘం ఉంటుంది, బహువచనంలోకి మారేటప్పటికి ఇది హ్రస్వం అయిపోతుంది, దవై దవాయియా అవుతుంది అన్నమాట. చెంచా కిస్ భాషా కా శబ్ద హై. చెంచా అనేది ఏ భాషా పదము అంటే అరబీ, తుర్కీ, అంగ్రేజీ, ఉర్దూ. ఇది తుర్కీ భాషకి సంబంధించినటువంటి పదం. ఇన్మే కౌన్సా అవ్యయ్ నహీ హై. అవ్యయ్ అంటే ఏంటి? దీంట్లో ఈ కింది వాటిలో అవ్యయము కానిది ఏది అని అన్నారు. అవ్యయము అంటే లింగ్, వచన, కారక్, కాల్ ఆ నాలుగిటి ప్రభావంతో మార్పు చెందనటువంటిది అవ్యయి, మార్పు చెందేయి వికారి. వాటిని అవ్యయ అవికారి అని కూడా అంటాం అన్నమాట. ఇక్కడ మనకి అవ్యయము కాదు, కాదు అంటే మార్పు చెందంది కాదు, అంటే మార్పు చెందేది ఏది అనమాట. యహా కింతు క్యోంకి ఇస్లియే గంగా రమ ఊపర్ యద్యపి. ఇక్కడ మనకి గంగా రమ అనేటటువంటివి మాత్రమే ఇవి సంజ్ఞాలు అన్నమాట. సంజ్ఞాలన్నీ కూడా మనకి వికారి శబ్దాలు అన్నమాట. ఇంకా ఈ మూడు యహా తుము క్యోంకి ఇస్లియే ఊపర్ యద్యపి ఇవి అన్నీ కూడా అవికారి శబ్దాలు, అవ్యయ అన్నమాట. ఉతనా హీ కావో జితనా పచా సకో క్రియా విశేషణ క్యా హై. దీనిలో క్రియా విశేషణము ఏది? ఖావో జితనా పచా సకో. ఇక్కడ జితనా అనేటటువంటిది క్రియా విశేషణం అన్నమాట. जिन शब्दों की उत्पत्ति का पता नहीं चलता है उन्हें डैश कहते हैं. ఏ పదాల యొక్క ఉత్పత్తి అయితే తెలియదో వాటిని మనము ఏమంటాము? విదేశజ్, దేశజ్, తత్సం, తద్భవ్. విదేశజ్ అంటే విదేశీ భాషల నుండి వచ్చిన పదాలు, దేశజ్ అంటే పుట్టుక తెలియనటువంటి భాష పదాలు, తత్సం అంటే సాంస్క్రిట్ పదాలు, తద్భవ్ అంటే సాంస్క్రిట్ నుండి ఉద్భవించినటువంటి పదాలు. కాబట్టి ఇక్కడ జిన్ శబ్దంకి ఉత్పత్తి కా పతా నహీ చల్తా, ఆ పదాలు ఎక్కడ పుట్టినాయో ఎలా పుట్టినాయో తెలియదు, అంటే వాటిని ఏమంటాము అంటే దేశజ్ అన్నమాట. ఏక్ స్థాన్ పర్ టిక్కర్ నా రహనే వాలా, ఒకే స్థానంలో నువ్వు స్థిరంగా ఉండని వాళ్ళని ఏమంటాం? చంచల్, అసభ్య, యాయావర్, నిరుద్దేశి. ఒకే స్థానంలో ఉండనిటువంటి వాళ్ళు, యాయావర్ అంటే ఇక్కడ భిక్షాటన చేసేవాళ్ళు అనమాట. వాళ్ళు ఎప్పుడూ ఒక స్థానంలో ఉండరనమాట, తిరుగుతూ ఉంటారనమాట. చంచల్ అనేది కూడా మనకి కన్ఫ్యూజన్గా ఉంటుంది. చంచల్ అంటే మనసు మాత్రమే చంచల్ అనమాట. ఘర్మే తాళా లగా హోగా, ఇంటికి తాళం వేయబడి ఉండవచ్చు అంటున్నాము. ఇది ఏ కాలం అంటే పూర్ణభూతకాల్, హేతుహేతు మద్భూతకాల్, సంభావ్య భూతకాల్, సందిగ్ధ భూతకాల్. ఈ భూతకాలు ఆరు రకాలుగా ఉంటుంది. మన దాంట్లో కాలాల గురించి కూడా వీడియో చాలా చక్కగా ఉందన్నమాట, బాగా అర్థమయ్యేట్టు చూడండి. ఆరు రకాల్లో మనకి ఘర్మే చలా తాళా లగా హోగా, వేసి ఉండవచ్చు. ఉండవచ్చు అని అంటే మనకు అది అనుమానం, వేసిందో లేదో తెలియదు అనమాట. కాబట్టి ఇక్కడ ఈ వాక్యంలో అర్థం చూస్తేనే మీకు అర్థమవుతుంది. అదేంటంటే సందిగ్ధ భూతకాలం అనమాట. రచనకి దృష్టి సే శబ్ద కితనే భేద్ హై. రచన ఆధారంగా శబ్దాలు ఎన్ని భేదాలు ఉన్నాయి అంటే దో, తీన్, చార్, పాంచ్. రచన పటి మనకి ఎన్ని విధాలు అంటే మూడు రకాలు ఉంటాయి అన్నమాట పదాలు. అలాగే ఉత్పత్తిని బట్టి నాలుగు రకాలుగా ఉంటాయి అన్నమాట. రచనకే ఆధార్ పర్ శబ్ద ఏమైందంటే యౌగిక్, రూఢి, యోగ రూఢి అనేటటువంటి పదాలు అన్నమాట శబ్దాలు. తర్వాత వాటి గురించి ఇంకా డీప్గా వెళ్ళాలంటే వేరే వీడియో చూసుకుందాం. తర్వాత ఉత్పత్తికి అనుసారం అంటే దేశజ్, విదేశ్, తత్సం, తద్భవ శబ్దాలు అన్నమాట. ఇవి రెండు మనం జాగ్రత్తగా కన్ఫ్యూజ్ అవ్వకుండా చూసుకోవాలన్నమాట. రచనాకి ఆధార్ పర్ అంటేనేమో తీన్ ప్రకారు, తర్వాత ఉత్పత్తికి ఆధార్ పర్ అంటేనేమో చార్ ప్రకారం రాయాలి. లంబోదర్ కౌన్సా శబ్ద హై. లంబోదర్ అనేది ఎటువంటి పదము? రూఢి, యోగిక్, యోగరూఢి, కోయి నహి. ఇక్కడ మనకి లంబోదర్ అనేది పదము ఒక విశిష్టమైనటువంటి వ్యక్తికి మాత్రమే పరిమితమైంది. అతను ఎవరంటే వినాయకుడిని. లంబోదర్ అంటే పెద్ద పొట్ట ఉన్నటువంటి వారు. పెద్ద పొట్ట ఉన్న వాళ్ళందరినీ కూడా మనం లంబోదరుడు అని అనమన్నమాట. కేవలం ఈ లంబోదర్ అనే పదము వినాయకుడికి మాత్రమే, గజానన్ అన్నా కూడా అంతే అనమాట, దశానన్ ఇవన్నీ ఇవి వాళ్ళ ఒక్కరికే పరిమితం అయింది కాబట్టి దీన్ని యోగ రూఢి అంటారు అనమాట. ఇవి యోగ రూఢి శబ్దాలు అనమాట.
లోహా కో కౌన్ సి సంజ్ఞ హోతా హై? లోహా లోహా మే కౌన్ సి సంజ్ఞ హోతి? లోహ అనేటటువంటి పదం ఏ సంజ్ఞకి చెందినటువంటిది? భావవాచక, సమూహవాచక, ద్రవ్యవాచక, కోయి నహినా. ఇక్కడ భావవాచక అంటే భావాన్ని మాత్రమే తెలియజేస్తుంది. సంజ్ఞకే ప్రకార కితనే అంటే పాంచ్ అనమాట, పాంచ్ భేద్ ఉన్నాయి. సమూహవాచక అంటే గ్రూపుని తెలియజేయాలి. తర్వాత మరి ఇక్కడ ఇచ్చినటువంటి పదం ఏంటంటే లోహ. లోహ అంటే లోహం అన్నమాట. ద్రవ పదార్థాలు కానీ లోహాలు కానీ మనకి ద్రవ్యవాచకలోకి వస్తాయన్నమాట. లోహం ఏ లోహమైనా కూడా ద్రవ్యవాచక కిందే వస్తుందన్నమాట. కాబట్టి దీనికి ఆన్సర్ ద్రవ్యవాచక సి అన్నమాట. మృగనయని మే కౌన్సా సమాస్ హై? మృగ నయని తత్పురుష సమాస్, కర్మధారై, అవ్యయీభావ్, బహువ్రీహి. ఈ సమాసాలు ఆరు రకాలని చెప్పుకున్నాం. ఇందులో మృగు నయని తత్పురుష అంటే విభక్తులు వస్తాయి, కర్మధారి అంటే విశేషణం వస్తుంది, అవ్యయీభావం అంటే ఉపసర్గ వస్తుంది, బహువ్రీహి అంటే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తికి కానీ వస్తువుకు కానీ అది పరిమితమై ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి విశేషణం అన్నమాట. మృగ్ అనేది విశేషణం అన్నమాట మృగనయనిలో. కాబట్టి ఇది కర్మధారయ సమాసం అవుతుంది. దియే గయే వికల్పం में से కౌన్ సా రేఖాంకిత చిహ్న హై? ఇక్కడ మనకి ఇచ్చినటువంటి గుర్తుల్లో ఏది రేఖాంకిత అంటే అండర్లైన్ అనేది ఏది అన్నమాట. ఇది మనకు వచ్చేప్పటికి ఆశ్రయార్థకం అవుతుంది, ఇది అర్ధవిరామం అవుతుంది, ఇది అండర్లైన్, ఇది యోజక్ అవుతుంది అనమాట. కాబట్టి మన ఆన్సర్ ఏంటంటే సి అన్నమాట. ఇది ఇది కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. డి అనేది కొంచెం పైకి ఉంటుందన్నమాట గీత, యోజక్ అనేది, అండర్లైన్ అయితేనేమో కిందకు ఉంటుందన్నమాట. ఆ డిఫరెన్స్ తెలుసుకొని పెట్టుకోవాలి. నిమ్నలిఖిత్ మే కౌన్ శబ్ద్ పుంలింగ హై? ఈ కింద వాటిలో ఏ పదం పుంలింగ పదము? పీతల్, ధులాయి, కాయా, ఇలాయిచి. దీంట్లో పీతల్ అనేటటువంటి పదం పుంలింగ పదం అన్నమాట. ఈ విరామ చిహ్నాలు అనేవి ఎన్ని ఉంటాయి అంటే ఇరవై ఉంటాయన్నమాట. ఇవి ఏ భాష నుండి వచ్చినాయంటే అంగ్రేజీ, ఇంగ్లీష్ భాష నుండి వచ్చాయి. అయితే ఇంగ్లీష్ భాష నుండి హిందీలోకి రానటువంటి ఒకే ఒక చిహ్నం ఏంటంటే ఫుల్ స్టాప్ అన్నమాట. అది మాత్రం ఇంగ్లీష్ నుండి రాలేదు, మిగిలినవన్నీ కూడా ఇంగ్లీష్ నుండి వచ్చినాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీటిని పదే పదే వింటూ ఉంటే మీకు చదవాల్సిన పని లేకోకుండా రొటీన్ అయిపోయి మనసులో గుర్తుండి ఉంటాయి. మనకి ఇప్పుడు టైం చాలా వాల్యుబుల్ కాబట్టి మీరు ఏ పని చేసినా వీడియో పెట్టుకొని వింటే కనుక మీకు టైం కూడా సేవ్ అవుతుంది. అలాగే చదివేటప్పుడు కలిసి చదవండి. ఎగ్జామ్ రాసేటప్పుడు ఎవరికి వాళ్ళుగా రాయండి, కాంపిటీషన్ కాబట్టి. చదివేటప్పుడు మాత్రం స్వార్థం లేకోకుండా ఒకళ్ళు ఒకళ్ళు చెప్పుకొని చదివితే మంచి ఉపయోగం ఉంటుందన్నమాట. మనకి తెలిసింది ఇతరులకి చెప్పినప్పుడే మనకు అది గుర్తుంటుంది, అది వాళ్ళకు కూడా గుర్తుంటుందన్నమాట. ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం అన్నమాట. ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీలాంటి వాళ్ళకి కొంతమందికి, చాలామందికి మీరు ఉపయోగపడినట్టు అవుతుందన్నమాట. Thank you all of you.